ఎండాకాలంలో కొన్ని పండ్లను ఫ్రిజ్లో పెట్టకూడదు. ఆ పండ్లు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని సేవ్ చేసి మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. జామ పండ్లు ఫ్రిజ్లో పెట్టకండి. ఎందుకంటే చలిలో ఈ పండ్లు నీటి శాతం ఎక్కువగా పీల్చుకుని రుచి, గుణాలు కోల్పోతాయి. రూమ్ టెంపరేచర్లో ఉంచండి. జాక్ ఫ్రూట్ ఈ పండు ఎండల్లోనే పండుతుంది. ఫ్రిజ్లో పెట్టినట్లయితే రుచి తగ్గిపోతుంది. కాబట్టి జాక్ ఫ్రూట్ని బయట ఉంచండి. అరటి పండ్లు ఫ్రిజ్లో పెట్టినట్లయితే పండు బ్లాక్ అవుతుంది, కుళ్ళిపోయినట్లవుతుంది. పండిన వెంటనే తినండి. మామిడి పండ్లు ఫ్రిజ్లో పెడితే చర్మం ముడుచుకుపోతుంది, రుచి తగ్గిపోతుంది. చీకటిలో గాలి తగిలే కంటైనర్లో ఉంచండి. పండ్లు ఆరోగ్యానికి మంచిది. వీటిని సరిగా ఉంచి ఆరోగ్యం కాపాడుకోండి. పండ్లు పండినప్పుడు తినండి, ఆరోగ్యం కాపాడుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా పేజీని ఫాలో అవ్వండి.